డిశ్చార్జ్ బయటకు వస్తుంది. పోతిరెడ్డిపాడు ఫుల్ డిశ్చార్జ్ కెపాసిటీ నలభై నాలుగు వేల క్యూసెక్లు బయటికి రావాలి అని అంటే ఎనిమిది వందల ఎనభై ఒక్క అడుగులకు పోతే నీళ్లు ఉంటేనే సాధ్యపడుతుంది. శ్రీశైలం ఫుల్ కెపాసిటీ లెవెల్ ఎనిమిది వందల ఎనభై ఐదు. పోతిరెడ్డిపాడు నుంచి దాదాపుగా నూట ఒక్క టీఎంసీలు కేటాయింపులు ఉన్నాయి మనకు. పోతిరెడ్డిపాడు దిగువన పోతిరెడ్డిపాడు నుంచి నూట ఒక్క టీఎంసీల కేటాయింపులు ఉన్నా సరే గడచిన ఇరవై సంవత్సరాలలో కేవలం మూడు నాలుగు సార్లు మాత్రమే కేటాయించిన మేరకు నీళ్లు కిందికి వచ్చాయి. ఇది వాస్తవం, అందరూ ఆలోచన చేయాల్సిన వాస్తవం ఇది. ఇరవై సంవత్సరాలలో కేవలం మూడు నాలుగు సార్లు మాత్రమే కేటాయించిన నీళ్లు కిందికి రావడం జరిగింది కేటాయింపుల మేరకు. ఇలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో ఇప్పటికే ఒక వైపున ఉండగా, మరోవైపున రెండు వేల పదహైదులోనే, అంటే ఇక్కడ Chandrababu నాయుడు గారు రాష్ట్రం విడిపోయింది, ఇక్కడ Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అక్కడ తెలంగాణ ప్రభుత్వం అటువైపున రెండు వేల పదహైదులో కేసీఆర్ గారు అక్కడ ముఖ్యమంత్రిగా అప్పట్లో ఉన్నారు. కల్వకుర్తి లిఫ్ట్ కెపాసిటీని ఇరవై ఐదు టీఎంసీల నుంచి నలభై నలభై నుంచి యాభై టీఎంసీలకు పెంచాడు. పెంచడానికి శ్రీశైలంలో ఎనిమిది వందల రెండు అడుగుల నుంచి ఎనిమిది వందల రెండు అడుగుల నుంచే నీళ్లు డ్రా చేయడానికి పనులు చేపట్టారు. ఎనిమిది వందల రెండు అడుగుల నుంచి నీళ్లు డ్రా చేయడానికి పనులు మొదలుపెట్టాడు మొదలుపెట్టారు అక్కడ తెలంగాణ గవర్నమెంట్. మరోవైపున దీనికంటే ఇంకా కొంచెం తక్కువగా ఎనిమిది వందల అడుగుల్లోనే మరో రెండు టీఎంసీలు రోజుకు డ్రా చేసే కెపాసిటీతో పాలమూరు రంగారెడ్డి దిండి ప్రాజెక్టు పనులు కూడా మొదలుపెట్టారు. ఇంకోవైపున ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగులకి ఎస్ఎల్బిసి నుంచి మరో నలభై టీఎంసీలు తీసుకెళ్లే నిర్మాణ పనులు కూడా ఒకవైపున సాగుతూ ఉన్నాయి.
మరోవైపు శ్రీశైలంలోకి నీళ్లు రాకమునిపే జూరాల నుంచే నెట్టంపాడు, కోయిల్ సాగర్, భీమా లిఫ్ట్ల ద్వారా మరో ఒక టీఎంసీ నీరు అటు నుంచి అటే తెలంగాణ తరలిస్తూ ఉన్న పరిస్థితి. ఇంకోవైపున ఇంకోవైపున ఏడు వందల డెబ్బై ఏడు నుంచే ఏడు వందల డెబ్బై ఏడు అడుగుల నుంచే శ్రీశైలంలో ఎడమవైపున ఉన్న పవర్ హౌస్ ద్వారా మరో నాలుగు టీఎంసీల నీళ్లు రోజుకు ఇష్టం వచ్చినట్టుగా ఎడాపెడా తరలి ఎడ ఎడాపెడా పవర్ హౌస్ ఆపరేషన్స్తో తరలిస్తా నీళ్లు నీళ్లు నీళ్ళు నీళ్లు శ్రీశైలం నుంచి ఖాళీ చేస్తూ ఉన్న పరిస్థితి. అంటే ఒకసారి గమనించమని అడుగుతా ఉన్నా, ఇప్పటికే పరిస్థితి ఎలా ఉంది అని అంటే ఇరవై ఏళ్లలో పోతిరెడ్డిపాడు కింద మూడు నాలుగు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలకు గాను మూడు నాలుగు సంవత్సరాలు మాత్రమే అలకేటెడ్ కోటా కిందికి నీళ్లు దొర్లుతా ఉన్న పరిస్థితి మధ్య ఈ ప్రాజెక్టులన్నీ ఇంకో వైపున కడతా ఉన్నారు. పవర్ హౌస్లో ఇష్టం వచ్చినట్టుగా పవర్ హౌస్ అనేది ఎందుకు ఆపరేట్ చేస్తారో కూడా అర్థం కాడమ్మా. ఒకవైపున రాష్ట్రంలో ఇటువైపున ప్రజలు అల్లాడుతూ ఉంటే నీళ్లు లేక, అటువైపున యథేచ్ఛగా పవర్ను ఏడు వందల డెబ్బై ఏడు అడుగుల నుంచి నాలుగు టీఎంసీ నీళ్లు శ్రీశైలం నుంచి ఖాళీ చేస్తూ పవర్ హౌస్ ఆపరేట్ చేస్తారు. రోజుకు ఎనిమిది టీఎంసీల నీళ్లు ఈ లిఫ్ట్లు అయితేనేమి, ఈ పవర్ హౌస్ అయితేనేమి, పవర్ హౌస్ ద్వారా అయితేనేమి శ్రీశైలం నుంచి నీళ్లు ఖాళీ అవుతా ఉన్న పరిస్థితి. వీటి అన్నిటి ద్వారా రోజుకి ఎనిమిది టీఎంసీల నీళ్లు ఈ లిఫ్ట్ల ద్వారా అయితేనేమి, ఈ పవర్ హౌసుల ద్వారా అయితేనేమి శ్రీశైలం డ్యామ్ నుంచి ఖాళీ అవుతా ఉన్న పరిస్థితి. మన రాష్ట్ర పరిస్థితి చూస్తే